వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవత్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో ఈరోజు అద్వితీయమైనటువంటి కార్తీక శుద్ధ అష్టమి. ఈనాడు గోపాష్టమి అని కూడా అందరం కూడా భావిస్తాం. అంటే గోవిందునికి ప్రీతికరమైనటువంటి గోమాత సేవ. గోవు అనేటువంటి పదం గోవిందునికి చాలా ఇష్టం. ఆ గకారంలో ఉన్న అద్వితీయమైన లక్షణాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. గకార ప్రియుడు ఎవరండి? స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయిన గణపతి కదు. అలాగే గంగ, పరమ పావనవంతమైనటువంటి ఆ గంగను మనం తలుచుకోవాలి రోజు కూడా. ఎందుకంటే నదీ స్నానం చేసేటప్పుడు కూడా గంగా, గోదావరి, కృష్ణ, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి అంటూ మనం కావేరీ నదిలో స్నానమాడుతున్నాం అని కదా ఈ కార్తీక మాసంలో స్నానం చేసేది చన్నీటితో. ఇక్కడ గోవును కూడా తలుచుకున్నట్టు లెక్క. గోవిందుడు గోవు ఒకటే. గోవింద అనే పదంలో దాగిన పరమ అద్భుతవంతమైనటువంటి పదం గోవింద గోవింద అంటేనే చాలు మనకి సామీప్య దశకు నిదర్శనంగా చెప్తారు. నిండు సభలో ద్రౌపదీదేవిని వివస్త్రను చేస్తున్నప్పుడు ఆ దుశ్శాసనుడు ఆమె తన కొంగును పట్టుకుని గోవింద గోవింద నా కృష్ణ కృష్ణ అన్నా కూడా ఆయన ఏమీ రాలేదు ఆ సమయంలో. ఎప్పుడైతే రెండు చేతులు ఎత్తి గోవిందా అన్నదో వెంటనే కృష్ణ భగవానుడు ప్రత్యక్షమై ఆమెను రక్షించాడు ద్రౌపదిని. ఇక్కడ గోవింద అనే శబ్దం అంత విశిష్టవంతమైనది కృష్ణ పరమాత్మకు. గోవిందుని నామం సర్వ పాపహరం, సర్వకర్మ విధ్వంసనం. ఈ యొక్క కార్తీక మాసంలో గో అనేటువంటి ఆ శబ్దంలోని మొట్టమొదటి అక్షరం కలిగిన గోవును గనక సేవించినట్లయితే గోపాష్టమి సందర్భంగా అమ్మా నీవు లక్ష్మీ స్వరూపమే, యజ్ఞం కోసం నెయ్యినిచ్చే గోమాత, నా పాపాలన్నింటినీ కూడాను హరించి నీవు నాకు పరమ అదృష్టాన్ని ప్రసాదించుగాక అంటూ ఓం సురభ్యై నమః, ఓం సురభ్యై నమః అని ఎవరైతే ఈ రోజున గోవు పుష్టభాగం వద్ద, గోవు యొక్క ముఖం వద్ద, గోవు యొక్క కొమ్ములకు అలంకరణ చేస్తూ ఆ గోవిందుని నామస్మరణ చేస్తూ పుష్టభాగం దగ్గర లక్ష్మీదేవిని పూజ చేసినట్లయితే, అంటే అద్వితీయమైనటువంటి ఆ యొక్క లక్ష్మీ కటాక్ష వీక్షణాల్ని మనసులో తలుచుకుంటూ పుష్టభాగం వద్ద పసుపు రాసి తోకకు కుంకుమ బొట్లు పెట్టి గో ప్రదక్షిణం కనుక చేసినట్లయితే సకల ముక్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి ఆ గోమాత మనకు సకల సంపదల్ని కూడాను ప్రసాదిస్తుంది. గోవు యొక్క పుష్టభాగం వద్ద తెలుపు రంగు పుష్పాన్ని ఉంచి కాలి గిట్టలకు పసుపు రాసి ఆ యొక్క గోవు యొక్క నాలుగు కాళ్ళ మధ్యలో నుంచి గనక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మూడు సార్లు కనుక మనం గనక దూరినట్లయితే భూ ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలం ఈ యొక్క గోపాష్టమి సందర్భంగా కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడాను అనుభవిస్తారు అని చెప్పేసి శాస్త్రం. అందుకే ఈరోజు గోవుల పాలు తీయకూడదు.
అట్లాగే వృషభాల చేత, ఆ ఎద్దుల చేత దున్నించకూడదు పొలాన్ని. ఆ ఎద్దులను కూడా అలంకరించాలి. గోవులను కూడాను అలంకరణ చేసి ఈ గోవుకు ఆ యొక్క ఎద్దుకు అంటే వృషభ గో వివాహం అనేటువంటిది కూడా శివాలయ ప్రాంగణంలో ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఆచరిస్తారో ఒక్కరైనా సరే ఆ వృషభం పొలాల మీద పడి మేత మేస్తున్నా కూడా అదిలించకుండా ఉంటారో ఆ వృషభాన్ని ఏమీ అనకుండా అది స్వామివారి యొక్క వృషభ వాహనం, ఆ ధర్మ ప్రవర్తనకు సంబంధించినది అని చెప్పేసి ఈ మానవ జీవితంలో వృషభాన్ని కూడాను మనం పూజిస్తాము. సర్వవిధ సంపదల్ని కూడాను మనకు గోమాత ప్రసాదిస్తుంది. నూతన గృహం ఏర్పాటు చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఓం సురభ్యే నమః అనే మంత్రాన్ని నిష్టగా పఠిస్తూ ప్రతి శుక్రవారం కూడాను గోవుకు తవుడు కలిపినటువంటి బియ్యాన్ని ఆహారంగా సమర్పించినట్లయితే ఆ గోమాత యొక్క దివ్య అనుగ్రహం చేత లక్ష్మీ కటాక్షంతో గృహయోగం సిద్ధిస్తుంది. అందుకే మీరు గృహప్రవేశం చేసేటప్పుడు గోవును అలంకరించి ఆ గోవుతో మీరు గృహప్రవేశం చేస్తారు. మొట్టమొదటిసారిగా గోవును ఆ ప్రాంగణం అంతా కూడా తిప్పుతామన్నమాట. అలా తిప్పిన తర్వాత గోవు మీద వస్త్రం పరిచి వస్త్రదానం చేసినట్టు భావించి అలంకరణ చేసి పసుపు కుంకుమలతో అలంకరించి మీరు ఆ యొక్క సింహద్వారం నుంచి మొట్టమొదటిసారిగా గోవును పంపిస్తారు లోపలికి. ఆ గోవు ఆ ఇంటిలో చుట్టూతా తిరిగి అదృష్టకరమైనటువంటి గోవు యొక్క అద్వితీయమైన ప్రభావాన్ని నడి ఇంట్లో విసర్జిస్తుంది. అలా విసర్జించడం చేత ఆ ఇల్లు ఎప్పుడూ కూడాను లక్ష్మీ నివాసంగా గొప్ప ఖ్యాతిని పొందుతుంది. ఆ ఇంట్లో ఉన్న అందరూ కూడాను పరిపూర్ణవంతమైనటువంటి ఆరోగ్యాలతో లక్ష్మీ కళతో విరాజిల్లుతారు. గృహప్రవేశంలో గోవు యొక్క ప్రభావం అంత విశేషం. నూతనంగా గృహం కట్టుకునేటువంటి వారు తమ యొక్క భూమిలో ఆ ఇల్లు నిర్మాణం చేసేటువంటి ప్రదేశంలో వాస్తురీత్యా ఆ గోవును గనక కట్టివేసి వలసిన ఆహారాన్ని ఇచ్చి గోపూజ గనక ఆచరించినట్లయితే నవధాన్యాలను ఆ ప్రదేశంలో చల్లి ఏడు రోజుల తరువాత అవి మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తినటువంటి నవధాన్యాల గడ్డిని గోమాతకు కనుక తినిపించినట్లయితే నవగ్రహాల యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలు ఆ యొక్క స్థలానికి వచ్చి అద్వితీయమైనటువంటి ఐశ్వర్యం మీ గృహంలో విరాజిల్లింప చేసుకోవటానికి ఆస్కారాన్ని పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. ఇది విష్ణుమూర్తి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలు కాబట్టి ఆయన గోవర్ధన గిరిధారి. గోవర్ధన గిరిని ఆయన తన చిటికెన వేలుపై ఉంచి ఎత్తి గోప బాలకులతో పాటు గోవులను కూడాను సంరక్షించిన అద్వితీయ మూర్తి యొక్క కథను ఆ భాగవత పారాయణ మనం ఈ రోజున తప్పనిసరిగా ఆచరించినట్లయితే గోవర్ధన గిరిధారి అయినటువంటి ఆ కృష్ణ పరమాత్మ దామోదరుడుగా ప్రఖ్యాతిగాంచాడు. అంటే దాము అంటే తాడు, తాడుతోటి బంధించబడ్డవాడు దామోదరుడు. ఆయన బంధించబడటం ఏమిటయ్యా అంటే ఆ యశోద చిన్ని కృష్ణుని యొక్క అల్లరిని తట్టుకోలేక కృష్ణయ్యా ఏమిటయ్యా నీ గోల అంటూ అక్కడే ఉన్నటువంటి రోటికి తాడును బంధించి ఆయన యొక్క పొట్ట వద్ద ఆ తాడుతో బంధించాలని ప్రయత్నం చేస్తే తాడు మాత్రం తగ్గిపోతోందిట, చుట్టూ చాలటం లేదు. అప్పుడు ప్రార్థించి ఆమె తాడును కట్టితే ఆ తాడు కాస్త ఒరుసుకొని చిన్న ఇది అక్కడ పడ్డది. అంటే పొట్ట మీద ఆ యొక్క తాడు గుర్తుపడ్డది. అందుచేతైనా దామోదరుడయ్యాడు. దాము చేత బంధించబడ్డవాడు దామోదరుడు. ఇట్లా బంధించగానే ఊరుకున్నాడు ఆయన. ఎప్పటి నుంచో శాపగ్రస్తులై ఉన్నటువంటి యక్షులకు శాప విమోచనం కూడా కలిగించాడు కదండి. రెండు వృక్షాల నడుమ ఆయన ఆ రోలుని నెట్టుకుంటూ వెళ్ళి తాకేటప్పటికీ ఆ వృక్షాలు రెండు కూడా పెళపెళమని భూమిపై పడితే దానిలో నుంచి యక్షులు వచ్చి కృష్ణ పరమాత్మకు నమస్కారం చేశాయి. ఈ యక్ష శాపం నారద శాపంగా మనకు పురాణ కథల్లో చెప్పడం జరిగింది. ఆ శాపం నుంచి విముక్తులు చేసినటువంటి గొప్ప లక్షణం ఇక్కడ దామోదరుని యొక్క ఆ యొక్క రోటికి కట్టివేయబడిన కృష్ణుని యొక్క కథలో అర్థం చేసుకుని తరిద్దాం ఈ కార్తీక మాసంలో. అంతేకాకుండా కార్తీక మాసం అంతా కూడాను కార్తీక పురాణ పఠనం ఎవరైతే ఆచరిస్తారో వారికి సర్వ సంపదల్ని కూడాను ప్రసాదిస్తాడు ఆ యొక్క పరమేశ్వరుడు, కార్తీక దామోదరుడు కూడా. ఆ కథల్లో దాగిన విశిష్టవంతమైనటువంటి ఆకాశ దీపం దగ్గర నుంచి దీపారాధన చేసేంత వరకు, అలాగే హోలీ అనేటువంటి ఒక స్త్రీ తాను విష్ణు భక్తురాలుగా ప్రతినిత్యం కూడాను ఆ దీపారాధన చేసి స్వర్గలోక ప్రాప్తిని కలిగినటువంటి కథల్ని మనం చదివినట్లయితే దాని వెనకాల దాగిన అద్వితీయమైనటువంటి కథల్లో దాగిన సంస్కారవంతమైన ప్రభావాన్ని మనం అర్థం చేసుకొని, కార్తీక దామోదర నీ దివ్యవంతమైన అనుగ్రహం ఈ విధంగా మాకు ప్రసాదిస్తున్నావా తండ్రి అంటూ కార్తీక పురాణ పఠనం చేసినటువంటి వ్యక్తి జీవనం జీవితం సుసంపన్నంతో వెలుగొందుతుంది. విధి వ్రాసిన దుర్వ్రాత తొలగిపోయి సమస్త అభివృద్ధికరమైనటువంటి సౌఖ్యాలతో విరాజిల్లటానికి ఈ కార్తీక మాసం ఎంతగానో సహకరిస్తుంది.
గోవుకు షోడశార పూజలతో పాటు ధాన్యం, పళ్ళు తినిపించాలి. గోమాతకు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయటం వల్ల విశేషవంతమైన పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి. గోకులానికి సురభీదేవి అధిష్టాన దేవత కాబట్టి ఓం సురభ్యై నమః అని నిత్యం ఎవరైతే పఠిస్తారో వారికి నూతన గృహం వచ్చి తీరుతుంది. ఓం సురభ్యై నమః, ఓం సురభ్యై నమః. లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళిలో కూడాను ఉన్నది ఓం సురభ్యై నమః అని చెప్పేసి. కాబట్టి అలాంటి గోమాతను ఈ యొక్క సురభ్యై నమః అని నమస్కరించి పూజిస్తే అభిష్టాలు నెరవేరుతాయి, ఆయురారోగ్యాలు సంప్రాప్తమవుతాయి అని చెప్పేసి మనం భావన చేద్దాం ఈ గోపాష్టమి సందర్భంగా. ఇక్కడ దామోదరుని యొక్క విశిష్ట వైశిష్ట్యం, ఇక్కడ గోమాత యొక్క దివ్యవంతమైన ప్రభావం, గోవులో సకల ముక్కోటి దేవతల యొక్క ప్రభావం ఉంటుంది. గోపాలు అద్వితీయమైనటువంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తాయి. గోవు పాలతో పంచామృతాలు మనకి నిత్యం కూడాను కార్తీక మాసంలో అభిషేకం చేయటానికి ఉపయుక్తమవుతాయి. అంతేకాదండి, శ్రీ సూక్తాభిషేకం లక్ష్మీదేవికి ఈ రోజున గోపాలతో గనక అభిషేకిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క కృపారస దృష్టిని మనం సాధించడానికి ఆస్కారం ఆ గోమాత మనకు ప్రసాదిస్తోంది కదా. మరి ఇంత గొప్ప విశేషం ఈ గోపాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తెరగండి. సకల దేవతలను కూడా పూజించినటువంటి ఆ యొక్క ప్రభావం చాలా గొప్పది. గో ప్రదక్షిణం చేసి బ్రాహ్మణోత్తమునికి కార్తీక మాస సందర్భంగా దానం గనక గోవుని ఇచ్చినట్లయితే అద్వితీయమైనటువంటి పుణ్యం, అనిర్వచనీయమైన భోగవాక్యాలు మీకు కలుగుతాయి సుమా అంటోంది కార్తీక మహత్యం. అందుచేత గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అన్నారు. బ్రాహ్మణుడికి గోవును దానం చేయటం వెనకాల అద్వితీయమైనటువంటి ఐశ్వర్యాన్ని మనం సాధించుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగండి. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో ఆచరించేటువంటి ప్రతి చిన్న విషయం అద్వితీయమైన ప్రభావాన్ని ఇస్తుంది. నారదుడు వశిష్ఠ మహామునితో కూడా చెప్పాడు, నాయన, ఈ కార్తీక మాసంలో అవిసె పువ్వు పదివేల యజ్ఞాల సత్ఫలితాన్ని కలిగిస్తుంది. విష్ణుమూర్తికి అవిసె పువ్వుతో గనక పూజ చేస్తే పదివేల యజ్ఞాలు చేసిన పుణ్యఫలం వస్తుంది అని చెప్పేసి, అలాగే గన్నేరు పూలతో స్వామివారిని గనక పూజ చేసినట్లయితే విశిష్టవంతమైన సత్ఫలితం కలుగుతుందని, మల్లెలు స్వామివారికి సమర్పించినట్లయితే సూర్యోదయం కాగానే చీకట్లు ఎలా అయితే తొలగిపోతాయో ఆ విధంగా మీ పాపాలన్నీ పోతాయి. మల్లె పూలతో గనక పరమేశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని పూజ చేసినట్లయితే, అలాగే పద్మ పుష్పాలతో గనక తామర పువ్వులు, ఆ పూలతో గనక పూజ చేస్తే పదిహేడు వందల పాపాలు పటాపంచలైపోతాయి అంటోంది శాస్త్రం. మొగలి పువ్వు నర జన్మలో చేసిన అన్ని పాపాల్ని కూడాను పోగొట్టేటువంటి లక్షణం కలిగి ఉంటుంది. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని ఆ పూలతో చేసినటువంటి అద్వితీయమైన తత్వాన్ని నారద మహర్షి చెప్పడం జరిగింది. దీన్ని మనం కూడా ఆచరించి ధన్యులమై తరిద్దామా? ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, కార్తీక దామోదర నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.